పిఠాపురంలో జనసేన సైకోలు పాపము వర్మని ఒక ఆట ఆడుకుంటున్నారు అందరూ కలిసి. వర్మకి ఊపిరి ఆడుకోకుండా చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ అంటే వాళ్ళని పట్టించుకోడు, దులుపుకొని వెళ్ళిపోతాడు. కానీ పవన్ కళ్యాణ్ పిఠాపురంలో నువ్వు నన్ను ఎలాగైనా గెలిపించాలని వర్మ చేతిలో పెట్టాడు కాబట్టి పాపం ఈ వర్మకి దిక్కు తెలియడం లేదు. ఒక పక్కేమో తన సీట్ లాక్కున్నాడు, ఓ పక్కేమో కాళ్ళు పట్టుకొని అడిగాడు. పవన్ కళ్యాణ్ ఏం చేయాలో తెలియక ఈరోజు నిజంగా వర్మ గారికి కోపం వచ్చేసింది. ఈ పిచ్చి సైకోలతో పవన్ కళ్యాణ్ ఎలా భరిస్తున్నాడు అనుకున్నాడు ఏమో మరి. ఈరోజు కోపం వచ్చింది. ఈరోజు ఒక మీటింగ్ పెట్టుకుంటే, ఎలక్షన్ క్యాంపెయిన్ మీటింగ్ పెట్టుకుంటే దాంట్లో గోల గోల చేస్తూ ఉంటే వాళ్ళంతా ఎలా అంటే పవన్ కళ్యాణ్ ఏదైనా చెప్పినా కూడా వాళ్ళు వినేవాళ్ళు కాదు, ఊరికే గోల చేస్తూ ఉంటారు. చూసే మనం సీఎం సీఎం అని అరుస్తూ ఉండడము. ఇప్పుడు వర్మ గారు మీటింగ్ పెట్టింటే అక్కడ కూడా గోల గోల చేస్తూ ఉంటే వర్మ గారికి మండిపోయింది. వర్మకి కోపం వచ్చి విరుచుకుపడ్డాడు పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ మీద. మీ గోల ఏంద్రా, ఆపండి మీరంతా, మీరు ఆపేదాకా నేను మాట్లాడను, ఇది సినిమా హాల్ కాదు, ఎలక్షన్ క్యాంపెయిన్, మీరు అల్లరి చేయడం వల్ల అల్లరి చేయడం మానుకోవాలి, మీరు ఇలా గోల చేస్తే ఎలక్షన్లో గెలవడం కష్టం, క్రమశిక్షణ లేనందుకే పల్లకి మోస్తున్నారంటూ చాలామంది విమర్శలు చేస్తున్నారు. అది నేను కూడా పరోక్షంగా నేను కూడా మాట్లాడాల్సి పరోక్షంగా నేను కూడా ఇంకా మిమ్మల్ని అలాగే అనాల్సి వస్తుందంటూ కూడా మీరు ఏది చెప్పినా వినరంటూ కూడా వర్మ గారు పరోక్షంగా వాళ్ళని విమర్శించారు. మీ గోల ఏంటని చాలా సీరియస్ అయ్యాడు. ఎందుకంటే ఇట్లయితే పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గెలవడం కష్టం అంటూ కూడా చేతులు ఎత్తేసాడు వర్మ. ఎందుకంటే వాళ్ళు ఎలాంటి వాళ్ళు పవన్ కళ్యాణ్కి బాగా తెలుసు. పాపం వర్మకి ఇంకా వంట పట్టినట్లు లేదు, కొత్త కదా, ఎంతైనా ఈ సైకోల్ని భరించాలంటే చాలా కష్టం ఉండాలి. అందుకే పవన్ కళ్యాణ్ దగ్గర కూడా రానీడేమో అనిపిస్తుంది. ఈ సైకోళ్ళు ఏది చెప్పినా వినరనమాట. వాళ్ళు వీళ్ళంతా ఓటు హక్కు లేని వాళ్ళు అనమాట. వీళ్ళకి ఏమీ ఉండదు, ఊరికే పవన్ సీఎం పవన్ సీఎం అని అరుస్తూ ఉంటాడు అంతేమని. వినండి, పాపం వర్మ గారు అలసిపోయి అలసిపోయి పాపం ఎంత సీరియస్ అయ్యాడు.
మీరు నిశ్శబ్దంగా ఉంటే 5 నిమిషాల కార్యక్రమం. మీరు నిశ్శబ్దంగా ఉన్నాక మాట్లాడతాను. ఇక్కడికి వచ్చింది పవన్ కళ్యాణ్ గారు ఎలక్షన్ కోసం మెసేజ్ ఇవ్వడానికి. మీరు అల్లరి చేస్తే ఇంకేమి చేయలేదు. ప్లీజ్ అందరూ నిశ్శబ్దంగా ఉండండి.
ఉండరు వాళ్ళు సైకోలు, కార్యకర్తలు కాదు కదా.
రాష్ట్ర
వాళ్ళ పార్టీ కార్యకర్తలు అయితే క్రమశిక్షణగా ఉంటారు, వాళ్ళ పార్టీ కార్యకర్తలు కాదు, టైం పాస్కి వచ్చిన వాళ్ళు.
బాబు మాట్లాడారా వద్దా?
రాష్ట్ర జనసేన పార్టీ అధ్యక్షులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి మనస్ఫూర్తిగా నమస్కరిస్తూ ఉన్నాం. మీరు నిశ్శబ్దంగా ఉంటే 5 నిమిషాల కార్యక్రమం. మీరు నిశ్శబ్దంగా ఉన్నాక.
ఇదే అనమాట. పాపం గోల గోల చేశారు. పాపం ఎక్కడ కనీసం పవన్ కళ్యాణ్ ఉన్నా కూడా అక్కడ కూర్చొని ఉన్నాడు. అయినా కూడా ఎవ్వరూ వినడం లేదు వాళ్ళు. అందుకే వాళ్ళని జనసేన సైకోలు అనేది అనమాట. ఎవరినైనా కానీ పార్టీ కార్యకర్తలు అంటారు, వీళ్ళని మాత్రం వీళ్ళకి ప్రత్యేకించి జనసేన సైకోలు అని పేరు పెట్టేది అందుకే, పేరు పెట్టిండేది అందుకే అనమాట. వీళ్ళు ఏది వినరు, చెప్పింది వినరు. వాళ్ళు అంత ఎలా అంటే సైకోలు అంతే, వాళ్ళు సైకోలు.